జాషువా బ్రదర్కి నా వందనాలు. అదేవిధంగా శ్రావణి సిస్టర్ కూడా నా వందనాలు చెప్తున్నాను. మాది వెస్ట్ గోదావరి జిల్లాలో గణపవరం అనే గ్రామం. మాది ట్రైబల్స్ వెల్ఫేర్ ఏరియా. నా పేరు లావణ్య. అయితే నేను ఈ లైవ్లోకి జాయిన్ అయ్యి 3 నెలలు అవుతుంది. 3 నెలల్లో మార్నింగ్ ప్రేయర్ కానీ, ఆఫ్టర్నూన్ ప్రేయర్ కానీ, ఈవినింగ్ ప్రేయర్ కానీ ఇవి ఏవి మిస్ అవ్వకుండా కంటిన్యూగా వస్తున్నాను. అయితే మొన్న నేను ఎంసెట్ ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎంసెట్ ఎగ్జామ్లో దేవుడు మంచి ర్యాంక్ ఇచ్చాడు నాకు. దానికి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. నేను ఇంటర్ కంప్లీట్ అయిపోయి ఈ ఆర్థిక పరిస్థితుల వల్ల చదువు మానేసి మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ చదువుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. నాతో పాటు చదివిన మా స్నేహితులందరూ ఆల్రెడీ ఒక కోర్స్ కంప్లీట్ చేసేసి మళ్ళీ ఎంసెట్ రాసి మళ్ళీ వేరే కోర్సులో జాయిన్ అవడానికి నాతో పాటు ఎంసెట్ రాశారు. అయితే దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటంటే, నా జీవితంలో నేను ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ప్రిపేర్ అవుతూ ఉంటే ఒక గైడ్ ఉంది. 4 ఇయర్స్ తర్వాత నాకు మళ్ళీ ఏ క్వశ్చన్స్ వస్తాయో తెలియదు, ఏమొస్తాయో తెలియదు, ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. సర్లే అని చెప్పి దేవుడు కృప ఉన్నది కదా అని చెప్పి చదువుకోవడం మొదలుపెట్టాను. దేవుణ్ణి ఒక్కటే అడిగేదాన్ని, దేవా ఈ గైడ్లో ఉన్న క్వశ్చన్స్, నేను చదివిన క్వశ్చన్స్ ఇచ్చినందుకు నీకు thank you Jesus అని చెప్పి ప్రతిరోజు చదువుకునేదాన్ని. అయితే ఎగ్జామ్కి వెళ్ళాను. ఎగ్జామ్కి వెళ్తే ఆన్లైన్ ఎగ్జామ్ కదా, ఎగ్జామ్కి వెళ్ళాను. వెళ్తే క్వశ్చన్ పేపర్ చూస్తే ఒక్క క్వశ్చన్ రాలేదు నేను చదివింది. 160 క్వశ్చన్స్లో ఒక్క క్వశ్చన్ నేను చదివింది రాలేదు. ఆ క్వశ్చన్స్ అన్నీ కొత్తగా ఉన్నాయి, ఆన్సర్లు కూడా తెలియదు నాకైతే. సర్లే ఏదేం జరిగినా సరే దేవుని నిందించేదానికైతే నేను ఉండకూడదు, నాకు కావాల్సింది పాస్ అవ్వడం అనుకున్నాను నేను. నాకు కావాల్సింది పాస్ అవ్వడం, దేవుడు ఎలాగైనా పాస్ చేస్తాడు. నేను అడిగింది ర్యాంక్ అడిగాను దేవుణ్ణి. క్వశ్చన్ పేపర్ ఎలాంటిది వస్తే నాకెందుకు, దేవుడు మాత్రం నిమిషంలో అద్భుత కార్యం చేస్తాడని చెప్పారు అన్నయ్య. కాబట్టి దేవుడు ఖచ్చితంగా అద్భుత కార్యం చేయగల సామర్థ్యుడు. Thank you Jesus, thank you Jesus అని చెప్పి ఎగ్జామ్ రాయడం జరిగింది. రిజల్ట్ రోజైతే అసలు దేవుడు వేలల్లోనే ర్యాంక్ ఇచ్చాడు. అసలు అద్భుత కార్యం ఇది నా జీవితంలో జరిగింది. మా ఫ్రెండ్స్ కంటిన్యూగా చదివిన వాళ్ళకి అంత ర్యాంక్ రాలేదు, వాళ్ళందరికీ చాలా తక్కువ ర్యాంక్ వచ్చింది. దేవుడు అంతకు మించిన ర్యాంక్ నాకు ఇచ్చాడు. దానికే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. అనే వాళ్ళు మాత్రం చాలా బలపడడం జరిగింది. మా ఇంట్లో మాత్రం నేను ఒక్కదాన్నే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఇంట్లో వాళ్ళందరూ విగ్రహారాధికులు. వాళ్ళందరి మధ్య దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. నేను బాప్తీసం కూడా పొందుకున్నాను ఈ 2 నెలల ముందు తీసుకున్నాను. దేవుడు మాత్రం నా జీవితంలో గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేస్తున్నాడు.
అందుకే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. జాషువా అన్నయ్యకి కూడా. జాషువా అన్నయ్య వల్లనే నేను ఇంకా దేవునిలో గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఈ చిన్న సాక్ష్యం ద్వారా అనేక మంది బలపడాలని సాక్ష్యం పడుతున్నాను నేను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.